కీర్తనల గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన మనస్సును నీవు అలక్ష్యము చేయవు. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడి బలపరచమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులరా, ఆదాము దేవుని నుండి పొందినటువంటి మొదటి ఆశీర్వాదం ఫలించండి. ఆదాము దేవుని నుండి వినినటువంటి మొదటి మాట ఫలించండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఆదాము మట్టితో చేయబడ్డాడు, హవ్వ ఎముకతో చేయబడ్డది. దేవుడు చేయనటువంటివి ఏమన్నా ఉన్నాయంటే ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి వాక్యం, దేవుడు అలక్ష్యము చేయడు అంటే నిర్లక్ష్యం చేయడు అని అర్థం అనమాట. కానీ మన జీవితంలో ఎందుకని దేవుడు పట్టించుకోవట్లేదు? ఆలస్యం చేస్తాడు కానీ దేవుడు అలక్ష్యం చేయడు. ఈ సత్యం తెలుసుకున్న రోజున మరి మన జీవితాల్లో జరిగేటువంటి కార్యాలు వేరేగా ఉంటాయి. దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ అలక్ష్యము చేయడు. హల్లెలూయా. వింటున్నారా? దేవుడు ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యం మాత్రం చేయడు. అలాగే ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, జాగ్రత్తగా గమనించినట్లయితే ఈరోజు మనం చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం ధ్యానం చేసుకొని పోతున్నాం. మనం ఒక ఏడు విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. నెంబర్ వన్, దేవుడు అలక్ష్యం చేయడు. ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యం చేసే దేవుడు కాదు. అలాగే చాలామంది మాట్లాడేటువంటి మాటలను బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, దేవుడు చాలా అక్రమం చేశాడు, మంచోళ్ళకేమో చెడు, చెడులకేమో మంచి చేశాడు అనేటువంటి మాటలు వినపడుతుంటుంటాయి. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనం చదివినట్లయితే, అయితే న్యాయము తీర్చు యెహోవా దాని మధ్యనున్నాడు, ఆయన అక్రమము చేయువాడు కాడు. అంటే దేవుడు అక్రమం చేయడు, కానీ మనం చాలాసార్లు అక్రమం చేశాడు దేవుడు, అన్యాయం చేశాడు దేవుడు అంటూ ఉంటుంటాం. ఆయన న్యాయం తీర్చేటువంటి దేవుడు, సత్యవంతుడైనటువంటి దేవుడు, ఆయన అక్రమము చేయుడు. గమనించాలి, దేవుడు చేయలేనటువంటి పనులు ఏమన్నా ఉన్నాయంటే అలక్ష్యము చేయుడు, అక్రమము కూడా చేయడు ఆయన. అలాగే నూతన నిబంధనలో మనం యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనం మనం చదివినట్లయితే, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. గమనించవలసిన విషయం ఏంటంటే, ఒక పాపిని పాపిగా పరలోక రాజ్యానికి రానీయడు దేవుడు.
గమనించాలి, ఒక పాపిని పాపిగా పరలోక రాజ్యానికి దేవుడు రానీయుడు. వింటున్నారా? ఖచ్చితంగా ఆ పాపి మారు మనసు పొందాలి, దేవుణ్ణి స్వీకరించాలి. అప్పుడు మాత్రమే కొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యాన్ని చూడలేడు అంటున్నాడు. కాబట్టి దేవుడు అలక్ష్యము చేయడు, అక్రమము చేయడు, పాపిని కూడా పరలోకం రానివ్వడు. నాలుగవదిగా మనం చూసినట్లయితే అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం చదివినట్లయితే, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చేయడు. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం గమనించాలి. దేవుడు తన స్వభావానికి విరోధంగా ఏమీ చేయడు. స్వభావానికి విరోధంగా ఏమీ చేయడు అంటండి. వింటున్నారా? ఆయన స్వభావానికి విరోధంగా ఏమీ చేయడు. సో ఆయన స్వభావం ఇప్పుడు మంచే, మంచి స్వభావమే, మంచే చేస్తాడు ఆయన. ఇంకొక మూడు విషయాలు చూసుకుని మనం ఈరోజుకి ముగించుకుందాం. తీతుకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయం నాలుగో వచనం చదివినట్లయితే, తండ్రి అయిన దేవుని నుండి మన రక్షకుడైన యేసుక్రీస్తు నుండి కృపయు కనికరమును సమాధానమును మీకు కలుగునుగాక. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే తీతు పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం ప్రకారం మనం చూసినట్లయితే దేవుడు అబద్ధమాడడు. ఈ యొక్క సత్యాన్ని గమనించాలి. మూడో వచనం నుంచి చదువుదాం. తీతు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదువుకుంటే మనకు బాగా అర్థమవుతుంది. నా నిజమైన కుమారుడకు తీతుకు శుభమని చెప్పు రాయనది, ఆ నిత్య జీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానం చేసిన అబద్ధమాడని దేవుడు అంటే ఇక్కడ దేవుడు అబద్ధమాడడు. ఇది వాస్తవం, ఇది సత్యం. అలాగే ఇంకా కొన్ని క్వాలిటీస్ దేవుళ్ళు కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం మనం చదివినట్లయితే, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు. అంటే ఇక్కడ దేవుడు మరిచిపోడు, అన్యాయం చేయడు. కాబట్టి అన్యాయం చేయడు. ఏం చేయడు అంటే దేవుడు అన్యాయం చేయడు. అన్యాయం జరిగిపోయింది నాకు అంటుంటారు చాలామంది. సైతానుగడు చేస్తాడు, దేవుడు చేయడు అన్యాయం. హెబ్రీ ఆరు పది ప్రకారం ఆయన అన్యాయస్తుడు కాదు. అలాగే ఈ రోజున చాలామందికి వచ్చినటువంటి శోధనలను బట్టి ఒక మాట పలుకుతూ ఉంటుంటారు, దేవుడు నన్ను శోధిస్తున్నాడు అని చెప్పి. యాకోబు ఒకటి పదమూడు ప్రకారం దేవుడు కీడి విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవనిని శోధింపడు.
ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. దేవుడు శోధింపబడడు, దేవుడు శోధించడు. హల్లెలూయా. దేవుడు ఎవనని శోధింపడు, దేవుడు శోధింపబడనేరడు. గమనించాలి. ఇక్కడ ఏడు విషయాలు ఈరోజు మనం నేర్చుకున్నాం. నెంబర్ వన్, దేవుడు అలక్ష్యము చేయుడు. దేవుడు నెంబర్ టూ, అక్రమము చేయుడు. నెంబర్ త్రీ, దేవుడు పాపిని పాపిగా పరలోక రాజ్యానికి రానీయుడు. నెంబర్ ఫోర్, దేవుడు తన స్వభావమునకు విరోధంగా ఏమీ చేయడు. నెంబర్ ఫైవ్, దేవుడు అబద్ధమాడడు. నెంబర్ సిక్స్, దేవుడు అన్యాయము చేయుడు. నెంబర్ సెవెన్, దేవుడు శోధింపబడడు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వించిన నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ యొక్క అమూల్యమైనటువంటి ఈ యొక్క నూతన సంవత్సరంలో విన్నటువంటి ఈ యొక్క చిన్న వర్తమానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాడు. కాబట్టి ఇవేవి కూడా దేవుడు చేయడు, కానీ మనమే ఇవన్నీ దేవుడు చేస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంటాం. దేవుడికి సంబంధం లేని విషయాలు దేవుడి మీద ఆపాదించేసేసి దేవుడు ఇలా చేశాడు అలా చేశాడని చెప్పి మనం తొందరపడుతూ ఉంటుంటాం. కాబట్టి చాలామంది ఈ యొక్క వాక్యాన్ని విని జీవితంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారని పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడి మీకు వెలిగింపునిచ్చి నడిపించి బలపరచును గాక. ఆమేన్.